హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ సంక్రాంతి భోగి శుభాకాంక్షలు. ఈరోజు వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా దేవనకొండ మండలం తెర్నకల్ విలేజ్ నుంచి రైతు వేరుశనగ పొట్టునైతే అమ్మడానికైతే వీడియో అయితే పెడుతున్నాను. ఎవరైనా పొట్టేళ్ల ఫారం పెట్టిన వాళ్ళు ఎనుములు అలాగే ఆవుల కోసం అయితే వేరుశనగ పొట్టునైతే రైతుల కోసం అయితే డైరెక్ట్ పొలంలో నుండి రైతుల దగ్గర నుంచి కొని మనకు ఫ్రీగా ఇంటికి డోర్ డెలివరీ అన్నమాట. మనకు లేబర్ ఖర్చు కానీ లారీ ట్రాన్స్పోర్ట్ ఖర్చు కానీ లేకుండా మనకు ఇంటి దగ్గరకైతే పొట్టునైతే అమ్మకానికైతే పెట్టాడు. కిలో వచ్చేసి 11 రూపాయలు, అంటే టన్ను మీద వచ్చేసి 11,000 రూపాయలు. అలాగే 300 కిలోమీటర్ల వరకు మనకు ఫ్రీగా లారీ ట్రాన్స్పోర్ట్ కానీ అలాగే ఇక్కడ లోడింగ్ ఛార్జెస్ కానీ లేకుండా మనకు ఇంటి దగ్గరికి 11 రూపాయలతో అయితే మనకు ఫ్రీగా అయితే డోర్ డెలివరీ చేయడం అయితే జరుగుతుంది. 300 కిలోమీటర్లు. ఇక్కడ మనకు వేరుశనగ పొట్టు చూసుకున్నట్టయితే మంచి క్వాలిటీతో అప్పటికప్పుడు తీసిన పొట్టు అన్నమాట. అప్పటికప్పుడు మిషన్ ఆడిచ్చి వేరుశనగకాయలు వేరు చేసి మనకు లోడింగ్ అయితే మనకు పొలంలోనే లోడింగ్ అవుతుంది. మంచి నాణ్యమైనది చూశారు కదా, బాగా మంచి పచ్చని పొట్టు అయితే మనకైతే డోర్ డెలివరీ చేయడానికైతే ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా దేవనకొండ మండలం తేర్నకల్ విలేజ్ నుంచి మనకు రైతు అయితే రైతులకు వేరుశనగ పొట్టును సప్లై చేయడానికైతే ముందుకు వచ్చాడు. ఎవరన్నా పొట్టేళ్ల ఫారం పెట్టుకున్న వాళ్ళకైతే మంచి పౌష్టికాహారం పొట్టేళ్లకు ఈ పొట్టు తిన్నాయంటే మంచి వెయిటేజ్ అయితే వస్తుందన్నమాట. పొట్టేలు మంచి నాణ్యమైన పొట్టేలు మంచి వెయిట్ అనేది వస్తుంది. చూశారు కదా, పొలంలోనే ఇప్పుడు ఇది మిషన్కు వేసి ఈ వేరుశనగకాయలు వేరు చేసిన తర్వాత మనకు పొట్టు అయితే అప్పటికప్పుడు గంటల వ్యవధుల్లోనే మనకు లోడింగ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. 300 కిలోమీటర్ల వరకు అయితే ఎలాంటి లేబర్ కూలీల ఖర్చు కానీ అలాగే ట్రాన్స్పోర్ట్ ఖర్చు కానీ లేకుండా మన ఇంటి దగ్గరికి 11 రూపాయలతో అయితే రైతు పంపించడం అయితే జరుగుతుంది. లోడ్ ఇంటికి వచ్చిన తర్వాత మనమే అన్లోడింగ్ అయితే మనమే చేసుకోవాల్సి ఉంటుంది. పొలంలోనే లోడింగ్ అయితే అవుతుంది. మనము లేబర్ మనకు కూలీల ఖర్చు అయితే ఎలాంటి ఇవ్వవలసింది లేదు. అలాగే లారీకి కూడా ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా ఒక్క రూపాయి ఏమి ఉండదు. 300 కిలోమీటర్ల వరకు 300 కిలోమీటర్ల పైన అయితే ఛార్జ్ చేయబడుతుంది.
ఇలాంటి ఖర్చులు ఏవి లేకుండా మనకి ఇంటి దగ్గర మనమే అన్లోడ్ చేసుకోవాలి. టన్ను మీద వచ్చేసి 11,000తో అయితే రైతులకైతే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎవరన్నా కావాలంటే వీడియోలో మీకు స్క్రీన్ మీద నంబర్ అయితే ఇస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా తేర్నకల్లు విలేజ్, దేవనకొండ మండలము. రైతుకు కావాలంటే కాల్ చేసి వివరాలు అయితే అడగండి. 300 కిలోమీటర్ల వరకు ఎలాంటి ఛార్జ్ లేదు. కిలో 11 రూపాయలు మాత్రమే. గొర్రె పొట్టేళ్ళు ఫారం పెట్టిన వాళ్ళకైతే మంచి ఆధికం అన్నమాట. ఇలాంటి పొట్టు వేస్తే అధిక బరువు అయితే వస్తాయి, మంచి వెయిటేజ్ అయితే పొట్టేళ్ళు వస్తాయి. అలాగే గేదెలకు కానీ ఆవులకు కానీ మేకలకు కానీ మంచి పౌష్టికాహారమైన వేరుశనగ పొట్టు, బుడ్డపల్లి అంటారు హిందీలో వచ్చేసి, అలాగే మామిళ్ళ పల్లి చార అని కూడా అంటారు. చూడండి, ఎవరైనా కావాలంటే వచ్చి మీరు కావాలంటే రైతుకు కాల్ చేసి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఇలాంటి వీడియోస్ కోసం అయితే. అలాగే మంచి నాణ్యమైన సరుకు, మంచి నాణ్యమైన పొట్టు, పచ్చని ఆకులతో మంచి కాడలు, గ్రీన్ కలర్ కాడలు కలిగిన మంచి వేరుశనగ పొట్టు అయితే అందుబాటులోకి అయితే మనకు రైతు అయితే ట్రాన్స్పోర్ట్తో సహా మీకైతే ఎవరికి కావాలంటే వాళ్లకు టన్ను 11,000తో ఇంటి దగ్గరకైతే డోర్ డెలివరీ చేస్తామంటున్నాడు. కావాలంటే బ్రదర్ కాల్ చేసి అడగండి. ఇది వాము వేసింది కాదు, అప్పటికప్పుడు చెనిక్కాయ కట్ట తీసిన తర్వాత ఆ మిషన్కు వేసిన తర్వాత వేరుశనగకాయలు వేరు చేసిన తర్వాత అప్పటికప్పుడైతే ఆల్విన్తో కానీ లారీకి కానీ లోడింగ్ చేసి డైరెక్ట్ మన ఇంటి దగ్గరికి అయితే లోడ్ని అయితే పంపించడం అయితే జరుగుతుంది.
బుడ్డపుళ్ళు, వేరుశనగ పళ్ళు.
కిలో 11 రూపాయలు, టన్ను మీద 11,000. ఓకే, మరి రైతుకు కాల్ చేసి వివరాలు అయితే అడిగి కనుక్కోండి, నంబర్ ఇస్తున్నాను. ఓకే, మరి లోడ్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి.